అండి, మీరు తెచ్చిచ్చిన చిల్లరలో ఆ, నూట ముప్పై రూపాయలు కదా, రెండు ఒక్క రూపాయలు మంచిగా వచ్చినాయి. Hi friends, welcome back to my channel. ఈరోజు మన షాప్కి ఒక ఆవిడ చూపించాను చూడండి. ఫస్ట్ ఆవిడ మనకి ఎప్పుడు కాయిన్లు చేంజ్ తెచ్చిస్తూ ఉంటుంది. దాంట్లో మంచి మంచి ఇగో ఇవి ఒక రెండు కాయిన్లు, ఇవి ఒక రెండు కాయిన్లు వచ్చినాయి. అవి రెండు ఒకటి నలభై నుంచి యాభై రూపాయలు విలువ చేస్తాయి. ఆ, ఈ కాయిన్ చూడండి, పదమూడు వందల ఎనిమిది రూపాయలని. ఈ కాయిన్లు ఒక్కో వెబ్సైట్లో రెండు వందలు ఉంది, ఐదు వందలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క ఇయర్ని బట్టి చేంజ్ ఉంది ప్రైజు. ఆ యొక్క కాయిన్ వచ్చింది. ఈ యువతల సైడ్ ఉంది చూడండి, అది ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఉన్నాయి. ఇవి నార్మల్గా నలభై రూపాయలు, యాభై రూపాయలు అంత. మొత్తం టోటల్గా ఆవిడ ఇచ్చిన నూట ముప్పై రూపాయల్లోనే మూడు రెండు వేల నుంచి మూడు వేలు విలువ చేసే కాయిన్స్ ఉన్నాయి. ఈ వాళ్ళకి తెలీదు, మీకు కూడా తెలియదు. అందుకోసం నేను ఈ వీడియో చేస్తుంటా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి పాత నెక్స్ట్ జనరేషన్ కోసం నేను సేకరిస్తున్నాను. ఎంతో డబ్బులు వస్తాయని కాదు.